అష్టాదశ శక్తి పీఠాలలో చాముండేశ్వరి పీఠం ఒకటి. మన యాత్రలకు వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా దర్శిస్తారు. మైసూరులో ఉంటుంది. 10వ పీఠంగా చెబుతారు దాన్ని. మైసూరు మహారాజుల యొక్క కులదేవత. ఇక్కడ కేశపాశం పడింది అంటారు. సతీదేవి మరణానంతరం శివుడు అదే శరీరం మీద భ్రాంతితో అలాగే ఉండిపోతే ఆ శరీరాన్ని పూర్తిగా ముక్కలు ముక్కలుగా కనపడకుండా వేరు వేరు చోట్ల పడిపోయేలా చేస్తే తప్ప ఈయనకి ఈ వ్యామోహం పోదు, మళ్ళీ లోకరక్షణ కార్యంలోకి రాడు అని విష్ణుమూర్తి భావించి సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అప్పటికే యోగాగిరిలో దగ్ధమై నామమాత్రంగా భస్మప్రాయంగా మిగిలినటువంటి అమ్మవారి శరీరాన్ని 18 ముక్కలుగా చేశాడు అంటారు. అవే భారతదేశంలో 18 చోట్ల పడింది. అవే 18 అష్టాదశ శక్తి పీఠాలు అంటారు. అందులో మైసూరు చాముండేశ్వరి పీఠం ఉన్న చోట కేశపాశ